తెలంగాణలోని పలు జిల్లాలకి వర్ష సూచన జారీ చేసింది వాతావరణ శాఖ. మరో రెండు రోజుల పాటు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కొమరం భీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, భూపాలపల్లి, సూర్యాపేట జిల్లాలో అయితే మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ లో అయితే బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఫిలిం నగర్ లో వర్షం దంచి కొడుతున్న పరిస్థితి చూస్తున్నాం. తెలంగాణలోని పలు జిల్లాలకి వర్ష సూచన జారీ చేసింది. ఇక హైదరాబాద్ లో అయితే అరగంట నుంచి ఇప్పటి వరకు కూడా విపరీతమైన వర్షం కురుస్తుంది. ఉదయం అంతా ఎండ, ఎండాకాలంలో ఎండ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కనిపించింది మధ్యాహ్నం వరకు కూడా. కానీ ఒక్క గంట పాటు, గంట సేపటి నుంచి మనం గమనించినట్లయితే హైదరాబాద్ లో వర్ష బీభత్సం మామూలుగా లేదని చెప్పాలి. బానెట్ వరకు కూడా కార్లు నీట మునిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. రోడ్లయితే నదులను తలపిస్తున్నాయి. పంజాగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్ లో వర్షం ఏ విధంగా దంచి కొడుతుందో మనం చూడొచ్చు. మనం చూసే విజువల్స్ అన్ని కూడా శ్రీనగర్ కాలనీలో వర్షంకి సంబంధించి చూస్తున్నాం. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఫిలిం నగర్ లో కూడా వర్షం బీభత్సం సృష్టిస్తోంది. మోకాల లోతు వరకు కూడా నీరు నిలిచిన పరిస్థితి. ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో, ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయో, ఎక్కడ గుంతలున్నాయో తెలియని పరిస్థితి. వాహనదారులైతే ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కు అంటూ ముందుకు కదులుతున్నారు. తెలంగాణలోని పలు జిల్లాలకి వాతావరణ శాఖ వర్ష సూచన జారీ చేసింది. దాదాపు గంట సేపటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తుంది వర్షం. మరో రెండు రోజుల పాటు కూడా వర్షం కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. అత్యవసరమైతే తప్ప బయటకు రాకపోవడమే మంచిదని చెప్తున్నారు. రోడ్లైతే నదులను తలపిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ ఎలా వెళ్లాలో అర్థం కాని పరిస్థితిలో ఆయన స్కూటీ ఆగిపోయిందా లేదా భయంతో దిగి ముందుకు కదులుతున్నాడనే విషయం అయితే అర్థం కాదు. బట్ తోసుకుంటూ బండిని ముందుకు కదిలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. వర్షం ఏ విధంగా దంచి కొడుతుందో ఒకసారి మనం గమనించొచ్చు. శ్రీనగర్ కాలనీలో రోడ్లన్నీ కూడా నదులను తలపిస్తున్నాయి. ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి. ఈ టైంలో బయటకు రాకపోవడమే మంచిదని చెప్తున్నారు. మోకాళ్ళ లోతు నీరు నిలిచిపోయింది. వెహికల్స్ లోపలికి కూడా నీరు వస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆల్మోస్ట్ చీకటి అయిపోయినట్టే అనిపిస్తుంది వాతావరణం చూస్తుంటే అయితే. ఇక్కడే కాదు, హైదరాబాద్లోనే కాదు, కొమరం భీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, భూపాలపల్లి, సూర్యాపేట జిల్లాలో కూడా ఇదే విధంగా వర్షాలు కురిసే అవకాశాలున్నాయి.